ఈషాకు మరియు అహ్మద్ అలీ గారు ఇది దిగండి. అదేవిధంగా కమిటీ వాళ్ళందరూ కూడా దయచేసి వేదిక దగ్గర రావాల్సింది. వీరబల్లి వేదిక దిగితే మరి కార్యక్రమం మరింత విజయవంతము అవుతుందని సందర్భంగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. పెద్ద మనసు చేసుకుని యువ నాయకులు, యువకులు అర్థం చేసుకుంటామని భావిస్తున్నాము. అందరూ కూడా దయచేసి
ఎందుకంటే ముస్లిం సోదరి సోదరీమణులు ఒక ధైర్యవంతమైన వ్యక్తులు,
ఈ ఇంత సభను సమకూర్చి మన ముస్లిం కోసం
ముందు మాట్లాడితే మళ్ళీ పరిచయం చేయించుకుంటున్నా, టైం లేదు కదా. వేదిక మీద రావాల్సింది.
టైం లేదు, టైం లేదు అన్నకు.
నిజాయితీ కలిగిన వాళ్ళు, మాట మీద నిలబడే వాళ్ళు.
हमारे वॉलंटियर गनी मुन्ना कौन कौन है कि सोच में जरा आपको ऑर्गेनाइज कर ले बच्चे आदमी को welcome बोल को सीटा में बिठाओ। अन्ना अन्ना निकल गए, मनोज भी उंगल गए। इधर घूमने का जाओ, अल्लाह के वास्ते इधर आ जाओ, सामने फ्रंट सीटा खाली अल्लाह के देखो।
Rajampet లో ఉన్న ముస్లిం సోదరి సోదరీమణులకు కావాల్సింది నాకు అర్థమైందంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రావాలని. ఎందుకంటే ఈరోజు డెవలప్మెంట్ ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఈరోజు ముస్లిం సోదరి సోదరిమణులకు వాళ్ళకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలన్నీ ఆగిపోయాయి. రంజాన్ తోఫా దగ్గర నుంచి ఎత్తుకొని ఒక ఐదు వేల రూపాయలు మన ఇమాములకు ఐదు వేల రూపాయలు ఇచ్చే పథకాలు కానీ, మూడు వేల రూపాయల పథకం కానీ, నెక్స్ట్ ముస్లిం సోదరులకు ఎక్కడెక్కడ పథకాలు ఆగిపోయాయి. ఈరోజు పెళ్లి కానుక ప్రోగ్రాం కానీ, ఈరోజు దుల్హన్ ప్రోగ్రాం కానీ ఆగిపోయాయి. మీరందరూ ఒప్పుకుంటే యాభై ఈద్గాల్ని దత్తత తీసుకోవడానికి రెడీగా ఉన్నా, యాభై ఈద్గాలకి అయ్యే ఖర్చు భరించడానికి రెడీగా ఉన్నా. ఈరోజు మొదటి ఈద్గాగా మన్నూరు, Rajampet లో ఉన్న మన్నూరుని పది లక్షల రూపాయలు డొనేట్ చేసి రేపటి నుండే పనులు స్టార్ట్ చేయిస్తా.
యాభై ఈద్గాల్ని దత్తకు తీసుకొని Rajampet లో ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదించి నన్నుగిన గెలిపిస్తే తప్పకుండా మీతో ఉంటా, మీతో తిరుగుతా, మీ బాధల్ని తీరుస్తానని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Rajampet నియోజకవర్గంలో ఎక్కడికక్కడ డెవలప్మెంట్ ఆగిపోయింది. Rajampet లో నుండి కువైట్కి సౌదీకి పోనవసరం లేదు. Rajampet లో నివ నివసించే ప్రజలు కువైట్ సౌదీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా Rajampet వైపు చూసి రిటర్న్ రావాలా. ఎందుకంటే Rajampet వైపు చూసి రిటర్న్ రావాలి, ఎందుకంటే డెవలప్మెంట్ ఆగిపోయింది, జిల్లా కేంద్రం చేయలేదు, ఔటర్ రింగ్ రోడ్ లేదు Rajampet కి, మెడికల్ కాలేజ్ లేదు. Rajampet లో ఉన్న ఫెసిలిటీ ఏందో తెలుసా మీకు? ఒక్కసారి చెప్తున్నా ఆలోచించండి. రెండు ఎయిర్పోర్ట్ల దగ్గర, ఒక ఎయిర్పోర్టు తొంభై కిలోమీటర్లు, ఒక ఎయిర్పోర్ట్ డెబ్బై అరవై కిలోమీటర్లు. దేశంలో రాష్ట్రంలో రెండు ఎయిర్పోర్ట్లు ఇంత దగ్గర ఉన్న నియోజకవర్గం ఏదైనా ఒక్కటే చూపించండి చెప్తున్నా మీకు. నూరు కిలోమీటర్లలో ఒక పోర్ట్ ఉంది నెల్లూరు, నూరు కిలోమీటర్ల చిల్లరలో. ఇంత రైల్వే లైన్ ఉంది. ఇన్ని అభివృద్ధి బాట పట్టే అన్ని వనరులు అనుకూలిస్తే ఈరోజు Rajampet డెవలప్మెంట్ అనేది సున్నా. దీనికి ఖచ్చితంగా వంద ఎంఎస్ఎంఈ యూనిట్లు తీసుకొస్తా Rajampet లో. ముస్లిం సోదరులు అద్భుతంగా పనిచేస్తారు, వాళ్ళకి తప్పకుండా దీంట్లో ఒక నలభై యాభై యూనిట్లు, మన హిందూ సోదరులు యూనిట్లు కావాలంటే వాళ్ళకి ఒక యాభై నలభై యూనిట్లు పెట్టి వంద ఇండస్ట్రీస్ పదివేల మందికి ఉపాధి కలిగే పరిస్థితికి తీసుకొస్తాం. ఇదేదో మాటలు చెప్పడానికి రాలేదు, ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్తున్నాను. అన్నమయ్య ప్రాజెక్టు ఈరోజు తెగిపోయి రెండు సంవత్సరాలు పూర్తయిపోయింది, దాన్ని పట్టించుకునే నాదులు లేడు.
చేశామని చెప్పేసి చెప్తున్నాడు.
ఒకసారి మీరు ఆలోచించండి, అది తొమ్మిది వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు వర్క్ అది అన్నమయ్య ప్రాజెక్టు ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. ఖచ్చితంగా లాస్ట్ టైం అన్నమయ్య ప్రాజెక్టు పోయిన పులపత్తూరు పోయినప్పుడే చెప్పాము అందరము, ఎందుకంటే అన్నమయ్య ప్రాజెక్టు ఖచ్చితంగా అది అవసరం, అది మంచినీటి కోసం ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అది నెరవేరుస్తాం, తీర్చిదిద్దుతాం అన్నమయ్య ప్రాజెక్టుని అద్భుతంగా.
వేల కోట్లు తెచ్చి అభివృద్ధి చేశాను Rajampet ని, ఆ అభివృద్ధి అంతా కనపడుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు వైసీపీ నాయకులు.
ఎక్కడ కనిపిస్తుంది? ఒక్కసారి మమ్మల్ని అడగనవసరం, ప్రజల్ని అడగండి, ఎక్కడ కనిపిస్తుంది? వాళ్ళు చెప్పుకునేది ఏంది? ఒక బ్రిడ్జు, అప్పట్లో వేసిన రాజశేఖర రెడ్డి గారి బ్రిడ్జు ఖచ్చితంగా అది వేశారు. తర్వాత ఆ బ్రిడ్జు తర్వాత ఇంకెక్కడైనా డెవలప్మెంట్ జరిగిందా? ఒక్కసారి ఆలోచించండి మీరే. మీ మీకు అదే చెప్తున్నాను, Rajampet లో ఎవరు అభ్యర్థిగా ఉన్నా ఖచ్చితంగా జనసేన ఉన్నా TDP గా ఉన్నా ఈరోజు అందరం యూనిటీగా ఉన్నాం, అందరం కలిసికట్టుగా వాళ్ళని గెలిపించుకుంటాం, TDP ని అధికారంలో తీసుకొస్తున్నాం. Rajampet లాస్ట్ టైం వచ్చిన ముప్పై వేల మెజార్టీని డెబ్బై వేలుగా మార్చబోతున్నాం, రాసి పెట్టుకోండి.